జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని చేసిన కార్యాలను బట్టి, మేలను బట్టి గొప్ప సాక్ష్యం ఇస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. Lord Jesus Christ Ministries వ్యవస్థాపకులుగా నేను పనిచేస్తున్నా. Lord Jesus Christ Ministries 2012లో ప్రారంభించబడింది, రిజిస్ట్రేషన్ చేయబడింది, స్థాపించబడింది. 2012 నుంచి ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య అనేకమైన కార్యక్రమాలు Lord Jesus Christ Ministries కింద సంఘాలు స్థాపించడం, సువార్త కూడికలు, సువార్త మీటింగ్లు, సేవకుల మీటింగ్లు పెట్టడం, స్త్రీల మీటింగ్లు పెట్టడం, రకరకాల యవనస్తుల మీటింగ్లు, కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవుని కృపను బట్టి 2012 నుండి Lord Jesus Christ Ministry government registration చేయి, ప్రభు కృపను బట్టి 2012 147వ రిజిస్ట్రేషన్ నంబరు. దేవుని కృపను బట్టి సేవ కార్యక్రమాలు జరుగుతూ ఉంది. ప్రభు పోషిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. అనేక సంఘాలు స్థాపించబడటానికి కృప చూపిస్తున్నాడు. Lord Jesus Christ Ministry సేవ పరిచర్య కింద సువార్త మీటింగ్ల ద్వారా 2300 మంది మారు మనసు పొందారు, నా చేత బాప్తిసం పొందారు. దేవునికి మహిమ కలుగును గాక. కార్యాలు జరిగాయి. మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా, పాలమూరు ఉమ్మడి జిల్లా ఏమైందంటే దేవుని బిడ్డలారా, 700 సంస్థలు ఉన్నాయండి. చిన్నవి, పెద్దవి, పెద్దవి, చిన్నవి, పెద్దవి. 700 డినామినేషన్లు ఉన్నాయి. రకరకాల డినామినేషన్, రకరకాలైన సంస్థలు. కానీ సంస్థల ద్వారా డబ్బులు సంపాదించుకున్నారు సంస్థలు. యేసు ప్రభు సేవ, యేసు ప్రభు సువార్త, యేసు ప్రభు పరిచర్య అని 700 సంస్థలు స్థాపించారు. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో 700 సంస్థలు పనులు చేస్తున్నాయి, సువార్త పనులు, కార్యక్రమాలు చేస్తున్నాయి, చర్చిలు కడుతున్నారు, రకరకాలైన డబ్బులు సంపాదిస్తున్నారు, ఆస్తులు సంపాదిస్తున్నారు, కార్లు కొంటున్నారు, బైకులు కొంటున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి Lord Jesus Christ మినిస్ట్రీస్ని 2012లో స్థాపించిన కానుంటి ఈ రోజు వరకు కూడా 2025వ సంవత్సరం నవంబర్ చివరి దినం 30 తారీఖు ఆదివార దినం వరకు కూడా దేవుని బిడ్డల ఆస్తులు, డబ్బు అయితే లేదు. దేవుని పిల్లలు నాకు కూడా కానుకలు ఇస్తున్నారు. అనేక సేవ చేస్తున్న సేవకుడని చాలామంది కానుకలు ఇస్తున్నారు. 100 ఇస్తున్నారు, 200 ఇస్తున్నారు, 500 ఇస్తున్నారు. తింటున్నా, ఖర్చు పెడుతున్నా ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కొరకు. Lord Jesus Christ Ministry కింద పరిచర్య సేవ జరుగుతుంది. యేసు ప్రభు దయను బట్టి ఎనిమిది మంది సేవకులు పనిచేస్తున్నారు. దేవుని కృపను బట్టి సంఘాలు స్థాపించబడుతున్నాయి. ప్రపంచ దేశాలు కూడా సువార్త వెళ్ళి ప్రకటించడానికి, గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు తిరగటానికి దేవుడు కృప చూపించాడు. Lord Jesus Christ Ministry అనగా దానికి అర్థం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య అని దాని అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య అని Lord Jesus Christ Ministry అనే పేరుకి అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభుని ఘనపరచడం, యేసుక్రీస్తు చర్చ్, యేసుక్రీస్తు చర్చ్, యేసుక్రీస్తు దేవుడు తాను స్థాపించబడిన చర్చ్.
తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము కొత్త నిబంధన సంఘము. అందుకే యేసుక్రీస్తు దేవుని పేరు పెట్టాను. యేసుక్రీస్తు దేవుని పేరు యేసుక్రీస్తు church, Lord Jesus Christ ministry, ఆయన పేరు మాత్రమే పెట్టి పరిచర్య చేస్తున్నా, ప్రభుని కనపరుస్తున్నా. కనుక మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో చాలా సంస్థలు పనిచేస్తున్నాయి, చాలా సంస్థలు స్థాపించాయి. ఒక్కొక్క కుటుంబంలో 2, 3, 4 సంస్థలను కానీ పనిచేస్తారు. రిజిస్ట్రేషన్ పేరు కాడికి ఉన్నాయి. ప్రభునేసుక్రీస్తు సేవా పరిచర్యని మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో 700 సంస్థలు, 700 డినామినేషన్లు, 700 సంస్థలు, కులములు, లోకములు చూస్తే కులాల జబ్బులు, ఆత్మీయ జీవితంలో, ప్రార్థన జీవితంలో, విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో చూస్తే డినామినేషన్ జబ్బు. నీ సంస్థ వేరు, నా సంస్థ వేరు, నీ డినామినేషన్ వేరు, నా డినామినేషన్ వేరు, నీ పద్ధతి వేరు, నా పద్ధతి వేరు, నువ్వు ఆరాధించేది వేరు, నువ్వు ఆరాధించిన నేను ఆరాధించిన భూలోకంలో అందరూ కూడా ప్రభునేసుక్రీస్తు దేవునే కదా ఆరాధించేది, ప్రభునేసుక్రీస్తు దేవుని కదా ప్రకటించేది. మరణము జయించిన యేసును ప్రకటిస్తున్నాం, పునరుత్థానుడైన యేసును ప్రకటిస్తున్నాం, ప్రభునేసుక్రీస్తు రెండో రాకడ గురించి ప్రకటిస్తున్నాం. యేసు ప్రభు చేసిన సూచక్రియలు, మహత్వకార్యాలు, అద్భుతాలు, స్వస్థత గురించి ప్రకటిస్తున్నాం. భూలోకంలో అన్ని సంస్థలు కూడా, ఆల్ డినామినేషన్లు కూడా. కాకపోతే కొన్ని సంస్థలు చప్పట్లు కొట్టాలంటారు, కొందరు కొట్టొద్దంటారు. కొన్ని సంగీతం వాయించాలంటే కొందరు వాయించొద్దు, కొందరు హల్లెలూయా చెప్పాలంటారు, కొందరు హల్లెలూయా చెప్పకూడదు అంటారు. ఇలాగా రకరకాలుగా అయిన డినామినేషన్, రకరకాలైన పద్ధతులు, రకరకాలైన కానీ ప్రభు ఒక్కడే, యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, సంఘం కూడా ఒక్కటే. సంస్థలు ఎన్నున్నా, సావాసాలు ఎన్నున్నా ప్రభు అయిన యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, సంఘం కొత్త నిబంధన సంఘం. దేవునికి మహిమ కలుగును గాక. సంఘము ఒక్కటే, దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. కనుక దేవుని బిడ్డలారా, మనందరము రకరకాలుగా బైబిల్లో రకరకాలైన వచనాలు తీసుకొని, రకరకాలైన అధ్యాయాలు తీసుకొని, రకరకాలైన సబ్జెక్టులు తీసుకొని, రకరకాలైన విధానంగా ప్రభుని ప్రకటిస్తూ ఆరాధిస్తున్నారు. రకరకాలైన పేర్లు పెట్టుకుంటున్నారు చర్చిలకి, సంస్థలకి, డినామినేషన్లకి. రకరకాలైన సంస్థలు, మా సంస్థ పెద్దది, నా డినామినేషన్ పెద్దది, మాదే కరెక్ట్, మేమే కరెక్ట్గా బోధిస్తున్నాం, మేమే కరెక్ట్గా విశ్వాసులమైనాం, మేమే కరెక్ట్గా సేవ చేస్తున్నామని ఎగిరెగిరి గర్వపడుతూ అతిశయపడుతున్నారు సేవకులు. ఎవరు? తెలివి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు, జ్ఞానం లేని సేవకులు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు చెప్పు, తాను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్న వాడు తగ్గించబడతాడు. ప్రభు సెలవిచ్చాడు. ఈ ప్రపంచంలోనే Lord Jesus Christ Ministries, Mahabubnagar ఉమ్మడి జిల్లాలో లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ సేవ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేస్తుంది. అనేకమైన సేవ కార్యక్రమాలు ఆ పేరు కింద చేస్తున్నాం. నేను 90 నుండి ప్రభువైన యేసుక్రీస్తు సేవలో ఉన్నా. 1990 నుండి ఉన్నా. కానీ ఎక్కడ పోయినా నీ సంస్థ ఏంది, నీ చర్చ్ ఏంది, నీ సావాసం ఏంది, నీ డినామినేషన్ ఏంది అడుగుతుంటే అప్పుడు 2012లో నేను రిజిస్ట్రేషన్ చేయించాను. 2012 లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ సంస్థ నంబర్ 147. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పరిచర్య కొనసాగుతుంది. రాత్రి పగలనక రకరకాలైన ప్రార్థన కార్యక్రమాలు. డబ్బు సంపాదించే సంస్థ కాదండి మాది, డబ్బును ఖర్చు పెట్టే సంస్థ లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ. సావు కొరకు, సువార్త కొరకు, నశించే ఆత్మల కొరకు, పేదల కొరకు, కుంటల కొరకు, గుడ్డల కొరకు, బీదల కొరకు, బట్టలని రకరకాలైన పరిచర్య కొనసాగుతుందండి. ప్రభునేసుక్రీస్తు లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ ఆనాడు 12 మంది శిష్యులు చేసినట్టుగా చేస్తున్నామండి. యేసు ప్రభు దేవుని శిష్యులు, యేసు ప్రభు 12 మంది శిష్యులు తమ స్థిరాస్తులను అమ్మి సేవ ఖర్చు పెట్టి హతసాక్షులైపోయారు. అది సేవా పరిచర్య. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ కూడా అలాగనే పరిచర్య చేస్తుంది, కొనసాగుతుంది. భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ ప్రార్థన చేయండి, భూలోకంలో బతుకున్న పురుషులందరూ ప్రార్థన చేయండి, క్రైస్తవులందరూ ప్రార్థన చేయండి, విశ్వాసులందరూ ప్రార్థన చేయండి, నాతోటి జతమైన సేవకులందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుని మహిమపరిచే సంస్థ ఏదైనా ఉందంటే భూమి మీద లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ మాత్రమే. డబ్బు సంపాదించే సంస్థ కాదండి, డబ్బు ఖర్చు పెట్టే సంస్థ. డబ్బుని ఖర్చు పెట్టే సంస్థ ఏదైనా ఉందంటే మామనాడు జిల్లాలో లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్. ఇప్పుడు వరకు గజం భూమి సంపాదించాల సంస్థ ద్వారా, బంగారు సంపాదించాలి, కారు సంపాదించాలి, ఇల్లు సంపాదించాలి, ఎండి సంపాదించాలి, ఆస్తులు సంపాదించిన సంస్థ ఏదైనా ఉందంటే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ. దేవునికి మహిమ కలిగింది. ప్రపంచ దేశాలు నిలిచే సంస్థ. ఎందుకంటే నేను వెళ్ళాను, ప్రపంచ దేశాలు పిలిచారు, వెళ్ళాను, బోధించి వచ్చాను. కానీ మా సంస్థకి డొనేషన్ చేయండి, మా లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీకి సహాయం చేయండి, ఎవరిని అడిగేది లేదు. దేవుని బిడ్డల సంస్థ నుండి ఖర్చు పెడతాం. మా యొక్క సంఘ బిడ్డలు ఇచ్చిన కానుకల ద్వారా, మా సంఘస్థులు ఇచ్చిన కానుక ద్వారా ప్రభునేసుక్రీస్తుని ప్రకటించాను, మారు మనసు పొందారు, బాప్తిసాలు ఇచ్చాను. వాళ్ళు మా సంఘ బిడ్డలు ఇచ్చే కానుక, అందరూ పేదలండి. 100 రూపాయల కానుక, 200 కానుక, 500 కానుక కంటే ఎక్కువ మా సంఘ బిడ్డలు ఇవ్వలేరు. ఆ కానుక ద్వారానే తిని ప్రభుని కనపరుస్తూ సువార్త ఖర్చు పెడుతున్నాను. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఈ లోకంలో సంస్థలు స్థాపించి డబ్బు సంపాదించే సంస్థ కాదు, ఆస్తులు సంపాదించే సంస్థ కాదు, ఆస్తులు కొని, ఇల్లు కొని, కారు కొనే సంస్థలు కాదండి. ప్రభునామానికి అవమానకరమది, ప్రభునామానికి దీవెనకరం కాదు. ప్రజలకి దీవెనకరంగా ఉండాలి, ప్రజలకి ఉపకారంగా ఉండాలి, మనుషులకు మేలుకరంగా ఉండాలి. మనుషులకు ఉపకారంగా మేలు చేసే సంస్థ అయి ఉండాలి. కనుక మనుషులకు డినామినేషన్ చెప్పి డొనేషన్ చేయండి అని డబ్బు దోసుకునే సంస్థ ఉండకూడదు, ఆస్తులు సంపాదించే సంస్థ ఉండకూడదు. అది ప్రభుకి యేసుక్రీస్తు దేవుని నామానికి అవమానం. ప్రజలు ఎక్కిరిస్తున్నారండి చాలా సంస్థలు. ఆ దొంగ సంస్థ, ఇది దొంగ సంస్థ, అది మోసం సంస్థ, ఆ సేవకుడు మోసం, ఈ సేవకుడు మోసం, ఆ సేవకుడు దొంగ, ఈ సేవకుడు దొంగ, ఆ సేవకుడు అన్యాయస్తుడు, ఈ సేవకుడు వ్యభిచారి, ఈ సేవకుడు మోసగాడని ప్రజలు ఎక్కిరిస్తున్నారు. యేసుక్రీస్తు దేవునికి అవమానము అవుతుందండి. యేసుక్రీస్తు దేవునికి పాలవుతాయి, కోర్టు పాలవుతున్న సమస్యలు డబ్బు వలన, ఆస్తుల ద్వారా కోర్టు, పోలీస్ స్టేషన్ రకరకాలుగా తిరిగి యేసుక్రీస్తు దేవుని నామం లోకంలో అన్ని జనాల మధ్యన దూషణ పాలు చేస్తున్నారు సేవకులు, పాస్టర్లు, సమస్త నాయకులు. మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ సేవ చేసినట్టు చేయండి. లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీ చేసిన పరిచర్య చేయండి. సేవ కార్యక్రమాలు చూడండి ఎలాగుంటున్నాయి. యేసుక్రీస్తు దేవుని చర్చి, యేసుక్రీస్తు చర్చి, యేసుక్రీస్తు చర్చి, యేసుక్రీస్తు చర్చి చేసినట్టు సేవ కార్యక్రమాలు చేయండి. నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. ప్రభు రాకడ వరకు ఈ మనసు, ఈ బుద్ధి నాకు ఉండటానికి మీరు ప్రార్థన చేయాలని దేవుని సేవకుడు మనవి చేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక.